మీరు చరిత్ర చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా 5 ఏళ్ల కంటే ఎక్కువ గవర్నమెంట్ లేదు. ఛత్తీస్గఢ్ లో మొన్న మనతో పాటు ఎలక్షన్ అయింది, 5 ఏళ్లు కాగానే ఛత్తీస్గఢ్ లో కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోయింది. రాజస్థాన్ లో ఎలక్షన్ జరిగింది, 5 ఏళ్లు కాగానే రాజస్థాన్ లో కాంగ్రెస్ పార్టీ ఖతమైంది. హిమాచల్ ప్రదేశ్ లో మొన్న 5 నెలలే అయింది, అది రేపు మాపన్నట్టు కొన ఊపిరి మీద ఉన్నది. దాన్ని ఎవరో పడగొట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ గ్రూపులు, వాళ్ళ అవినీతి ఖచ్చితంగా వాళ్ళది వాళ్ళే పడగొట్టుకుంటారు. ఎవరు అవునన్నా కాదన్నా, అటున్న సూర్యుడు ఇటు పొడిచినా మళ్ళీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది ఖచ్చితంగా బీఆర్ఎస్ గవర్నమెంటే. ధైర్యంగా ఉండండి. కొంతమంది నాయకులు పోవచ్చు, కొంతమంది నాయకులు పోగానే ఈ పార్టీ ఉంటదా పోటదా అని కొన్ని డబ్బా ఛానళ్లు కానీ కొంత ఫేక్ సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉంటాయి. అప్పుడు కూడా గిట్లే మాట్లాడింది. కేసీఆర్ తెలంగాణ ఉద్యమం ప్రారంభించినప్పుడు 2001లో ఇది పాల పొంగు అన్నాడు ఒకడు, ఒకడు నీటి మూడగా అన్నాడు, ఇది అమాసకు పుట్టింది పుణ్యానికి పోతుందని ఒకడు అన్నాడు. పోయిందా? పోరాడిండు కేసీఆర్, కానే కాదు అన్న తెలంగాణను తెచ్చిపెట్టింది ఇవాళ మన కేసీఆర్ గారు. ఇప్పుడు కూడా కొంతమంది చిల్లర మాటలు మాట్లాడుతున్నారు, కానీ వాళ్లకు అహంకారం, కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం, ఈ భూమి ఉన్నంత కాలం గులాబీ జెండా ఉంటది, కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇంకొక విషయం కూడా చెప్పాలి, కొంతమంది పార్టీలకు వెళ్ళి పోతున్నారు, అవకాశవాదులు. ఎవరైతే మట్టి అమ్ముకునేటోడో, కంకర అమ్ముకుంటోడో, కాంట్రాక్ట్ చేస్తోడో, పైరవికారులు కొంతమంది పార్టీ విడిచిపోతా ఉన్నారు. ఒక విషయం మాత్రం చెప్పదలుచుకున్నాం, ఎవడైతే ఈ కష్టకాలంలో పార్టీ విడిచిపోయిండో రేపు కాళ్ళు మొక్కిన వాళ్ళను పార్టీలో చేర్చుకునే ప్రశ్నే లేదు, వాళ్ళని విడిచిపెట్టే ప్రశ్నే లేదు. ఈ కార్యకర్తలు ఈ కష్టకాలంలో ఇవాళ ఇంత అద్భుతంగా భువనగిరి ఎంపీ సీటు గెలిపించడానికి వచ్చిన మీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నా తక్కువే. మిమ్మల్నే నాయకుల్ని చేసుకుంటాం, మీలో నుంచే రేపు నాయకులను తయారు చేసుకుంటది పార్టీ, మిమ్మల్నే కథానాయకులుగా ముందుకు నడుపుకుంటది పార్టీ. పనిచేద్దాం గట్టిగా. ఇవాళ రేవంత్ రెడ్డి గేట్లు తెరుస్తా, గేట్లు తెరుస్తా, నువ్వు గేట్లు తెరిస్తే వచ్చిన వాళ్ళు ఎవరు? కొంతమంది పైరవకారులు, పవర్ బ్రోకర్లు వస్తారు. మా ఆత్మ గౌరవం గల ఈ పోరాట కార్యకర్తలు, మా ఉద్యమకారులు ఈ పార్టీని విడవడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. మిస్టర్ రేవంత్ రెడ్డి, నువ్వు గేట్లు తెరవాల్సింది పార్టీల కోసం కాదు, నిజాయితీ ఉంటే ప్రాజెక్టుల గేట్లు తెరిచి పంటలు కాపాడే ప్రయత్నం చేయి రేవంత్ రెడ్డి గారు. గా పని చేయి. నువ్వేమైనా మాట్లాడితే అన్ని తొండి మాటలు మాట్లాడు, ప్రజల గురించి మాట్లాడు, ప్రజలకు ఇచ్చిన హామీల మీద మాట్లాడాడు. ఇవాళ ఏమంటున్నారు? 6 గ్యారెంటీలు 5 అమలు చేసిరట, 6 గ్యారెంటీలు 5 అయిపోయినాయి అంటున్నారు. నేను సవాల్ విసురుతా ఉన్నా, ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తాడా, భట్టి విక్రమార్క గారు వస్తారా? మీ 6 గ్యారెంటీల మీద, నీ బాండ్ పేపర్ల మీద ఎక్కడంటే అక్కడ మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఎక్కడిచ్చినావని 6 గ్యారెంటీలు చెప్పు. 100 రోజుల్లో అమలు చేస్తానన్న ఏ ఒక్క హామీ అయినా మీరు అమలు చేసిందా? రైతులకు ఇచ్చిన ఒక్క హామీ నిలబెట్టుకున్నారా? వృద్ధులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారా? మహిళలకు ఇచ్చిన హామీ అమలు చేసిండ్రా? మోసం చేసిన మీకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అధికారంతో అహంకారంతో ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెట్టాం, మన యాదాద్రి జిల్లాకు కూడా మెడికల్ కాలేజీ ఇచ్చినాం. కానీ ఈ ప్రభుత్వం చేతగాని తరం వల్ల ఈ సంవత్సరం యాదాద్రి మెడికల్ కాలేజీ ప్రారంభం కావడం డౌట్ఫుల్ గా కనబడుతుంది. వాళ్ళు సరిగా పట్టించుకోవడం లేదు. పాల రైతులకు కేసీఆర్ ఉండగా 45 రోజుల్లో డబ్బులు వస్తే ఇలా 3 నెలలైనా పాడి రైతులకు డబ్బులు వస్తున్నటువంటి పరిస్థితి లేదు. టెట్టుకు డిఎస్సి రాయడానికంటే ముందు టెట్ రాసే పిల్లలకు పరీక్షా ఫీజులను మూడంతలు పెంచారు. మీరు మాటలేమో కోటలు దాటినాయి, చేతలు గడప దాటని పరిస్థితి ఇలా కాంగ్రెస్ పార్టీ. కార్యకర్తలు కూడా దయచేసి మీరెవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏదో కేసులు పెడుతున్నారని, భయపెడుతున్నారని, బెదిరింపులకు గురి చేస్తున్నారని దయచేసి ఎవరు అధైర్యపడకండి. మీకోసం ఒక లీగల్ టీం తెలంగాణ భవన్ లో ఒక లీగల్ టీం కార్యకర్తల కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉంటది. మేము కూడా జగదీశ్ కానీ నేను కానీ ఏ కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా మీకు రక్షణ కవచం లాగా నిలబడతాం. మీరు లేనిది పార్టీ లేదు, మీరు లేనిది మన మళ్ళీ ప్రభుత్వం ఉండదు. అందువల్ల మీరందరూ కూడా గట్టిగా పనిచేయండి, తప్పకుండా భవిష్యత్తు మనదే. ఇది నేర్చుకుందాం. రేపు ఈ కాంగ్రెస్ వాళ్ళ అరాచకాలు ఇవన్నీ కూడా రాసి పెట్టుకోండి. మీ ఊర్లలో జరిగిన అరాచకాలు రాసి పెట్టండి. మేము కూడా ఎక్కడెక్కడ ఎవరెవరు పోలీస్ అధికారులు కానీ ఎవరెవరు అధికంగా చేస్తున్నారో అన్ని కూడా పార్టీ గమనిస్తా ఉంది. తప్పకుండా సమయం వచ్చినప్పుడు వాళ్ళందరికీ కూడా అంతకంటే గట్టిగా సమాధానం చెప్పుదాం. ఆ టైం కూడా తొందరలోనే వస్తుందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. సో మీరు దయచేసి ఇక్కడ ఉన్న కార్యకర్తలు, మనకు 100 మంది అవసరం లేదు. తెలంగాణ ఉద్యమంలో వందల మంది ఉన్నామా? నిజాయితీ గట్టోళ్ళు, కరుడు గట్టినోళ్ళు, గట్టిగున్నోళ్ళు 10 మందినే కదా. మొత్తం రాష్ట్రాన్ని ఆగమాగం చేసి ఢిల్లీని కదిలించి తెలంగాణ తెచ్చాం. ఇప్పుడు కూడా మీరు 10 మందా 20 మందా గట్టిగా ఇంటింటికి పోండి. కాంగ్రెస్ యొక్క హామీలను, మోసాలను ఇవాళ ఊర్లలో కాంగ్రెస్ ను కడగండి, ప్రజలకు అర్థమయ్యేటట్టు వివరించండి.